ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, స్త్రీలు ఋతుక్రమం తర్వాత ఎప్పటి నుంచి పూజ చేయవచ్చు అన్నటువంటి ధర్మ సందేహం ఎక్కువ మందిలో ఇంకా ఉంటూ ఉన్నది. వచ్చినటువంటి వాళ్ళు కూడా కరెక్ట్ గా అసలు ఎప్పటి నుంచి చేయవచ్చమ్మా అని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నారు. వాస్తవంగా ముందు మూడు రోజులు మాత్రము అసలు ఎప్పుడు కూడా అంటే దాని వెనకటి అందుకనే పక్కన కూర్చోబెట్టే వాళ్ళు రెస్ట్ అని చెప్పేసి. స్త్రీలు నెలంతా కూడా కష్టపడుతూ ఉంటారు, కనీసం ఈ మూడు రోజులైనా సరే వాళ్ళకి విశ్రాంతి అవసరము అని వెనకటిలో పక్కన కూర్చోబెట్టడము అనేటువంటిది ఉండేది. ఇప్పుడు కూడా ఎక్కువ మంది మెయింటైన్ చేస్తూనే ఉన్నారు. మూడు రోజులు మాత్రం వాస్తవంగా వాళ్ళకు ఓపిక, శక్తి అనేటువంటిది కూడా ఉండదు. అలాగే పూజా మందిరము సమీపం నుంచి కూడా వెళ్ళకూడదు ఆ ఒక్క మూడు రోజులు. నాలుగో రోజు నుంచి మాత్రము తలంటుకోవటము అని అంటారు. తలంటుకొని ఆ వెనకట్లయితే కుంకుడుకాయలతోటే తప్పనిసరిగా తలంటుకునేవారు. సరే, ఇప్పుడు షాంపూతో కానీ ఏదైనా తలంటు స్నానము అనేటువంటిది చేసి, కాకపోతే ఇంట్లోకి ఎలిజిబుల్ అని అంటారు, అర్హత అనేటువంటిది కాస్త రావడము, లోపలికి వచ్చి వాళ్ళ పని వాళ్ళు చూసుకోవటము, చేయటము, అన్ని తగలటం, ముట్టుకోవచ్చు, అలా చేయవచ్చు. ఇల్లు మొత్తం కూడా సంప్రోక్షణ చేస్తారు. పసుపు నీళ్లు చల్లటము మొత్తం కూడా చల్లి వాళ్ళు మాత్రం వాడుకున్నటువంటి ఆ దుప్పటి కానీ బెడ్షీట్ కానీ అవన్నీ కూడా నీళ్ళల్లో తడిపి ఆరేయటము. వాస్తవంగా ఇవన్నీ కూడా మొదటి నుంచి కూడా అది ఆచారము అని అంటే అవన్నీ కూడా అన్ని దృష్టిలో ఉంచుకునే పెద్దవాళ్ళు పెట్టినటువంటిది. వాళ్ళకి రెస్ట్ అవసరము, ఆరోగ్యం అవసరము అంటూ ముట్టు అని చెప్పేసి అలా చెప్తే కొంచెం తప్పనిసరిగా దూరంగా ఉంచుతారు. ప్లస్ బట్టలు కూడా పిండి ఆరేయటము, ఆ వాళ్ళు కప్పుకున్నటువంటి దుప్పటి కావచ్చు, బెడ్షీట్ కావచ్చు, అవన్నీ కూడా శుభ్రత కోసమే ఇవన్నీ కూడా పెట్టినటువంటిది యథార్థంగా. సరే, ఆ విధంగా ఉంచేవాళ్ళు. సరే, ఎప్పటి నుంచి పూజ చేయవచ్చు అని అంటే మారు స్నానము అని చెప్పేసి ఐదవ రోజున మారు స్నానం చేస్తారు. తల స్నానం నాలుగో రోజు తలంటుకొని ఐదో రోజున మారు స్నానం చేస్తారు. ఆ రోజు నుంచి వాళ్ళకి గనక అన్ని విధాలుగా కూడా హెల్త్ సపోర్ట్ చేసింది అన్నట్టయితే పూజ గదిలోకి రావటము, పూజ చేసుకోవడం అలా చేయవచ్చు. కొంతమందిని గమనిస్తే ఏడవ రోజు నుంచి చేస్తూ ఉంటారు పూజ. అది వాళ్ళకి తెలుస్తుంటుంది ఆ ఫీలింగ్స్ అనేది, చేయవచ్చా చేయకూడదా. వాద వాస్తవంగా ఎటైతే ఐదవ రోజు నుంచి మారు స్నానం చేసినటువంటి ఐదవ రోజు నుంచి పూజ అనేటువంటిది చేసుకోవచ్చు, నాన్న నిక్షేపంగా చేయవచ్చు, ఏ ఆక్షేపణ అనేటువంటిది కూడా లేదు.